గాయం కారణంగా వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు ఫైనల్ తర్వాత మైదానానికి దూరమయ్యాడు team India star pacer Mohammed Shami. One day ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు సందర్భంగా shami కాలి మడమకు గాయమైంది. అయితే జట్టు కోసం అదే గాయంతో ఆటను కొనసాగించాడు ఈ పేసర్. జట్టుకు టైటిల్ అందించాలనే లక్ష్యంతో టాబ్లెట్లు వేసుకుంటూ మరీ మైదానంలో దిగాడు. టోర్నీ ముగిసిన తర్వాత mohammad shami గాయానికి చికిత్స ప్రారంభించాడు. కానీ గాయమైనప్పటికీ ఆటను కొనసాగించడంతో తీవ్రత పెరిగినట్లు వైద్యులు నిర్ధారించారు. తొలుత మెడిసిన్లు, ఇంజెక్షన్లతో గాయం నయమవుతుందని భావించినా తీవ్రతను బట్టి అది సాధ్యం కాదని తేలింది. దీంతో తాజాగా ఈ స్టార్ పేసర్ తన మడమకు ఆపరేషన్ చేయించుకున్నాడు. తనకు సర్జరీ జరిగిన విషయాన్ని తానే స్వయంగా సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. మడమ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా పూర్తయింది. కానీ కోలుకోవడానికి మాత్రం కొంత సమయం పడుతుంది. నా కాళ్లపై నా అంతటా నేనుగా నడిచి రావడానికి ఎదురుచూస్తుంటా అని ట్విట్టర్లో పేర్కొన్నాడు shami. సర్జరీ తర్వాత ఆసుపత్రి బెడ్పై ఉన్న ఫోటోలను షేర్ చేశాడు. గాయం కారణంగా వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు ఫైనల్ తర్వాత ఆస్ట్రేలియాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్, దక్షిణాఫ్రికా టూర్, ఆఫ్ఘనిస్తాన్తో సిరీస్, ప్రస్తుతం ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్కు కూడా దూరమయ్యాడు shami. Shami కోలుకునేందుకు కొన్ని వారాలు పట్టొచ్చని తెలుస్తోంది. అదే జరిగితే మరో నాలుగు వారాల్లో ప్రారంభం కానున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగుకు కూడా అతను దూరమయ్యే ఛాన్స్ ఉంది. ఐపీఎల్ తర్వాత జరిగే టీ ట్వంటీ ప్రపంచ కప్ నాటికైనా అతడు అందుబాటులోకి రావాలని టీమిండియా అభిమానులు కోరుకుంటున్నారు.